ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం త్వరలోనే అందుబాటులోకి రానుంది. ఈ విషయాన్ని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఆగస్టు 12వ తేదీ రవాణా శాఖ ఆర్టీసీపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షిస్తారని మంత్రి తెలిపారు. మహిళలకు ఇచ్చిన హామీ అమలుపైన అదే రోజు చర్చిస్తారని చెప్పారు. ఈ నేపథ్యంలో త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణం హామీ అమల్లోకి వస్తుందని మంత్రి వివరించారు. మరోవైపు 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఆగస్టు 15 నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలు చేస్తారంటే గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. దీనిపై ముందు సీఎం రివ్యూ జరగనుండడంతో అదే రోజు నుంచి పథకం అమలు చేస్తారా అనే ఆసక్తి నెలకొంది. మరోవైపు రవాణా శాఖపై నిర్వహించిన సమీక్షలో కొంతమంది అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు అధికారులు చేతివాటం ప్రదర్శిస్తూ ప్రభుత్వం ఆదాయానికి గండి కొడుతున్నారంటూ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. అలాగే చౌకబియ్యం అక్రమ రవాణా చేస్తుంటే ఆర్టీఏ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇక అక్రమ ఇసుక మైన్స్ రవాణా చేస్తున్న వాహనాలపై కేసులు నమోదు చేయకపోవడం పైన మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు కట్టుదిట్టంగా వ్యవహరించాలని సూచించారు. అలాగే ఒకే నెంబరుతో అనేక వాహనాలు తిరుగుతున్నాయి అన్న మంత్రి అలాంటి వాహనాలను గుర్తించి చర్యలు తీసుకోవాలన్నారు. అక్రమాలకు అడ్డుకట్ట వేసి ప్రభుత్వ ఆదాయాన్ని పెంచేలా వ్యవహరించాలని అధికారులకు స్పష్టం చేశారు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు సమస్యల పరిష్కారంపైన మంత్రి అధికారులతో చర్చించారు. ఆర్టీసీ ఉద్యోగులకు గత ప్రభుత్వం చెల్లించని బకాయిల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆర్టీసీ సంస్థలో సిబ్బంది కొరత గురించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే విధి నిర్వహణలో సిబ్బంది చనిపోతే వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అలాగే కారుణ్య నియామకాల్లో జాప్యం జరగకుండా చూడాలని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు.